బహి అంతశ్చ భూతానా అచరం చరమేవ చ సూక్ష్మాత్మా తద్విజ్ఞేయం దూరస్థం చ అంతికే చ తత్. భగవద్గీత జ్ఞానయోగము. ఇక్కడ తాత్పర్యం చూడండి. సమస్త పదార్థములకు సర్వ ప్రాణులకు లోపల వెలుపల అంతటా ఆ బ్రహ్మతత్వము ఓతప్రోతమై ఉండును. చూడండి, భగవద్గీతలో పరమాత్ముని గురించి శ్రీకృష్ణుడు చెప్తున్నాడు. ఆ పరబ్రహ్మతత్వం అనేది ప్రతి పదార్థములో, ప్రతి ప్రాణిలో, లోపల వెలుపల అంతటా ఓతప్రోతమై ఉండే ఉండును. అంటే ఓతప్రోతం అంటే ఇప్పుడు నిలువు పోగులు అడ్డపోగులు. నేత నేసేటప్పుడు ఇట్లా నిలువు పోగులు ఉంటాయి, ఇట్లా అడ్డపోగులు ఉంటాయి, రెండిటిని కలిపి ఉంటాయి. అంటే విడదీయలేం, ఒకసారి నేసిన తర్వాత చాలా కష్టం, అంత కలిసిమెలిసి ఉంటాయన్నమాట. అట్లా పరమాత్మ అనేది లోపల బయట ఓతప్రోతమై ఉండును, అంటే కలిసిపోయి ఉండును. కావుననే అది చెలింపదు. ఆ పరమాత్మతత్వము చెలించదు, ఇంకా కదలకుండా ఉంది. అన్నిటికీ తన శక్తిచే చెలింపజేయును. అది కదలకుండా ఉండి అన్నిటినీ కదిలింపజేస్తూ ఉన్నది సృష్టిలో. అది అత్యంత సూక్ష్మమగుట వలనను ప్రాకృతికములగు రూపాది గుణములు లేనందువలనను అది ఇంద్రియములచే గ్రహింపబడదు. ఇదే కేనోపనిషత్తులో కూడా ఋషి తెలియజేశాడు. ఇక్కడ భగవద్గీత కూడా ఉపనిషత్తుల సారాంశం కాబట్టి స్పష్టంగా ఇదే విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఆ పరమాత్మతత్వము అత్యంత సూక్ష్మమైనటువంటి తత్వము, అది కంటికి కనిపించదు. ఎందుకంటే అందులో ప్రాకృతికములగు రూపాది గుణములు లేవు పరమాత్మతత్వంలో. ప్రాకృతికములంటే ఈ పంచభూతాలకు సంబంధించినటువంటి గుణాలు పరమాత్మలో లేవు కాబట్టి అది ఇంద్రియములచే గ్రహించలేము. ఆ పరమాత్మను మన ఇంద్రియాలచే గ్రహించలేము. ఎందుకంటే ఇంద్రియాలు కేవలం ప్రకృతిలో ఉన్న పదార్థాలని గ్రహిస్తాయి. దూర సమీప భేదము లేక ఎల్ల ఎడలా ఉండును. దానికి దూరమని కాదు, దగ్గరని కాదు, ఎల్ల ఎడలా అన్ని చోట్ల కూడా ఆ పరమాత్మతత్వము ఉన్నది. ఓం.